హలో అండి, welcome to Raogariillu. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. దహి వడలోనే మరో వెరైటీ అండి ఇది. క్యారెట్ తురుము వేసి చేశాను, చాలా రుచిగా ఉంది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కొన్ని గారెలను పెరుగులో 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. గారెలు పెరుగులో ఎక్కువసేపు నానితే చాలా రుచిగా ఉంటాయండి. వీలైతే 6-7 గంటలు లేదా రాత్రంతా నానబెట్టుకుని ఉదయమే తాలింపు వేసుకున్నా బాగుంటుంది. చూడండి, గారెలు నానబెట్టిన పెరుగండి ఇది. గారెలు పీల్చుకోగా ఇంత మిగిలింది. ఇప్పుడు దీనికే తాలింపు వేస్తున్నాను. గారెలు నానబెట్టేటప్పుడు పెరుగులో రుచికి సరిపడా ఉప్పు కూడా కలుపుకోవాలండి. తాలింపు కోసం టీ స్పూను పోపు దినుసులు, 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, టీ స్పూన్ అల్లం ముక్కలు, టీ స్పూను పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. ఆవడ మరింత రుచిగా ఉండేందుకు కొద్దిగా మిక్సర్ కూడా తీసుకున్నానండి. మిక్సర్ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే తప్పనిసరిగా ట్రై చేయండి. దహి వడ చాలా రుచిగా కుదురుతుంది. ముందుగా 50 గ్రాముల నూనె వేడి చేసి పోపు పెట్టాలండి. పోపులోనే అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసి స్టవ్ కట్టేసి పెరుగులో కలిపేయాలి. ఇప్పుడు గారెలపై పోపు వేసిన పెరుగు, కొత్తిమీర, మిక్సర్, క్యారెట్ తురుము చల్లుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, టేస్టీ టేస్టీ దహి వడ రెడీ అయిపోయింది. దీన్ని ఇలా వడ్డించేసుకోవటమే. క్యారెట్ తురుము లేకుండాను దహి వడ చేయొచ్చండి. ఆ రెసిపీ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి. ఈ రెసిపీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. క్యారెట్ తురుముతో స్పైసీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ అందరికీ నచ్చుతుందండి. మీరు తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీలో ఇది ఒకటండి. ఉదయమే కాకుండా సాయంత్రం వేళల్లోనూ ఈ టిఫిన్ ఐటెం తినొచ్చండి. వేసవి మొదలైంది కాబట్టి కాసేపు ఫ్రిడ్జ్లో చల్లబరిచి వడ్డిస్తే చాలా బాగుంటుంది. వేడి వాతావరణంలో చల్లటి పెరుగు ఆవడ తింటే ఆ మజాయే వేరండి.
ఈసారి గారెలు చేసినప్పుడు తప్పనిసరిగా ఈ వెరైటీ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.